Hi, this is Anusha. Welcome to my channel. Surgery ఇప్పుడు మన ప్రపంచం అన్ని రంగాల్లోనూ ముందుకు పోతుంది. అందులో ఈ సర్జరీస్ ఒకటి. మనుషుల్లా బ్రతకడం ఇష్టం లేక జంతువుల ముఖం మార్చుకున్న ఐదుగురు గురించి తెలుసుకుందాం. ముందుగా నా ఈ వీడియో అవగానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, let's start. First one, Winnie O. ఇరవై రెండు సంవత్సరములు ఉన్న ఈ విన్నీ ఓ తను నూట పది మార్గాల్లో జెండర్లెస్ ఏలియన్గా ఉండటానికి ప్రయత్నించింది. జెండర్లెస్ ఏలియన్ అంటే స్త్రీ పురుషుడు కాకుండా ఒక ఏలియన్ లాగా. తను అలా కనిపించడానికి చాలా ప్లాస్టిక్ సర్జరీస్ చేయించుకుంది. దానికోసం తను యాభై వేల డాలర్లు ఖర్చు పెట్టింది. అంటే మన ఇండియన్ కరెన్సీలో సుమారు ముప్పై నాలుగు లక్షలు అన్నమాట. ఇంకా తన కళ్ళను మొత్తం నలుపు రంగులోకి, కాళ్ళను ఏలియన్స్ కాళ్ళలాగా, ఇంకా తన జుట్టును రకరకాల రంగుల్లోకి మార్చుకుంది. Second one, Maria Jose Cristina. మెక్సికోకు చెందిన మారియా జోస్ క్రిస్టినా అనే అమ్మాయి తనకు పెళ్ళై నలుగురు పిల్లలు పుట్టిన కొంతకాలానికి ఆమె హస్బెండ్ తనని వదిలేయటంతో తను ఇలా వ్యాంపైర్లా మారింది. తన శరీరమంతా టాటూస్ వేయించుకుని తన పళ్ళను కూడా వ్యాంపైర్లా మార్చుకుంది. అక్కడి వాళ్ళు తనని మెక్సికన్ వ్యాంపైర్ మదర్ అని పిలుస్తారు. థర్డ్ వన్, ఇరిక్ స్ప్రేగ్ అనే వ్యక్తి తను ఇరవై సంవత్సరాల క్రితమే రెప్టైల్లా మారాలని అనుకున్నాడు. అంటే ఊసరవెల్లిలాగా. దానికోసం తన శరీరమంతా పచ్చబొట్లు పొడిపించుకున్నాడు. దానికోసం తనకి ఏడు వందల గంటలు అంటే అరవై రోజులు పట్టింది. తన పళ్ళని పదునుగా, తన నాలుకను రెండుగా కనిపించేలాగా, ఇంకా తన కనురెప్పలపైన రెప్టైల్లా కనిపించేలాగా సర్జరీస్ చేయించుకున్నాడు. ఫోర్త్ వన్, డానియల్ అంగర్ అనే వ్యక్తి తను స్టాల్కింగ్ క్యాట్ లాగా కనిపించాలని అనుకున్నాడు. దానికోసం ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నాడు. తాను స్టాల్కింగ్ క్యాట్లా కనిపించాడు, కానీ తనకి ఇంకా తృప్తి కలగకపోవటం వలన సర్జరీస్ మీద సర్జరీస్ చేయించుకున్నాడు. ఇంకా తను ఫీమేల్ క్యాట్లా కనిపించడానికి కూడా సర్జరీస్ చేయించుకున్నాడు, అంటే ఆడపిల్లిలాగా. ఇంకా తన చేతిగోళ్లను కూడా పిల్లిగోళ్ళలా పెంచుకున్నాడు. దురదృష్టం కొద్దీ తను డిసెంబర్ ఐదు రెండు వేల పన్నెండవ సంవత్సరంలో సూసైడ్ చేసుకుని చనిపోయాడు. Finally fifth one, Rodrigo Braga అనే వ్యక్తి ప్రపంచమంతా తన ముఖం గుర్తించి మాట్లాడుకోవాలని, తన ముఖాన్ని ఒక కుక్క ముఖంలాగా మార్చుకోవాలని అనుకున్నాడు. తను తన ముఖాన్ని కుక్క ముఖంలాగా మార్చుకున్నాడు. కానీ బ్రాగా అనే ఇతను ఒక పెర్ఫార్మెన్స్ ఆర్టిస్ట్ అవ్వటం వలన బ్రెజిల్లోని జంతువుల సంరక్షణకి చెందిన ఒక సంస్థ తనకి కుక్కను ఇవ్వటం నిరాకరించింది. అప్పుడు బ్రాగా మరణించిన ఒక కుక్క బాడీని వాడుకోవటానికి పర్మిషన్ తీసుకుని దానితో తన కళ్ళ దగ్గర, తన చెవుల దగ్గర, తన నోటి దగ్గర కుక్క చర్మంతో సర్జరీ చేయించుకున్నాడు. తను ఒక కుక్క ముఖంతో పూర్తిగా సర్జరీ చేయించుకున్నానని నమ్మించాడు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే, ఈ వీడియో వల్ల మీకు తెలియని విషయాలు మీరు తెలుసుకుంటే, ఇంకా ఇలాంటి వీడియోస్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ని మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా పొందగలుగుతారు. ఇంకా లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఏమైనా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ వచ్చిన టాపిక్స్ గురించి కన్ఫర్మ్గా వీడియో చేస్తాను. Thank you. Thanks for watching my video.